హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే
అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహారు రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. అన్నీ కొత్త కొత్త టిప్స్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా చూసినారంటే కంపల్సరిగా షాక్ అవుతారండి, అంత మంచి టిప్స్ అండి. అలాగే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే టీ చేస్తూ ఉంటాం కదండి. మనం టీ చేసేటప్పుడు మనం టీ మనము పాలలో చక్కెర, టీ పొడి అన్నీ వేసిన తర్వాత ఒక్క యాలక్కాయ మనం కొద్దిగా దంచి వేసుకున్నామంటే ఫ్లేవర్ ఎక్కువగా వస్తుంది. లేదు ఎక్కువ ఫ్లేవరు వద్దు అనుకుంటే డైరెక్ట్గానే యాలకను అలానే వేసేసేయండి. అలానే వేయడం వల్ల అది టీలో ఉడికి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. యాలకులు అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఈ విధంగా టీ చేసినారంటే చాలా బాగుంటుంది. అలాగే టీ పొంగిపోయింది అనుకోండి, టేస్ట్ మొత్తం మారిపోతుంది. అందుకనే టీ చేసేటప్పుడు టీ గిన్నెలో ఇలా ఒక స్పూన్ పెట్టేసి పెట్టండి. ఇంకా మీరు ఏ పనిలో చేసుకున్నా టీ పెట్టేసిపోయి అది ఇది మొహం కడుక్కుంటూ పని చేసుకుంటూ ఉంటారు కదా, టీ అనేది పొంగకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి. మనమైతే సేమియా ఉప్మా చేసుకుంటాం కదండి. మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ సేమియా. సేమియాను సేమియాతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలనో, పొడి పొడిగా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఒకటిన్నర కప్పు సేమియా అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసేయండి. కొద్దిగా ఆయిల్ వేసేసి మనం తీసుకున్న సేమియాలను అయితే వేసేసేయండి. ఇది చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్ అన అన్నమాట. చాలా తొందరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మనం ఆయిల్లో ఈ సేమియాలు వేసేసి సిమ్లో పెట్టేసి పూర్తిగా సిమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి. సిమ్లో పెట్టేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. అదే వేయించిన సేమియాలు అయితే వేయించాల్సిన అవసరం లేదు. తర్వాత ఇంకా సేమియా తీసేసుకొని అదే ప్యాన్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ వేయండి. ఇవన్నీ బాగా కలపండి. ఇవి బాగా కలిపిన తర్వాత దీంట్లోనే పచ్చిమిర్చిని అయితే వేసేసేయండి. పచ్చిమిర్చిని కూడా వేసేసి తర్వాత కరివేపాకు ఇలా కొద్దిసేపు వేయించండి. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో మీకు ఇష్టమైతే వెజిటబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. క్యారెట్ కానీ లేదంటే బంగాళాదుంప అలా వేసేసుకోండి. తర్వాత ఒక టమాటాని అయితే ఇలా కట్ చేసి వేసేసేయండి. మనకి ఏ కూరగాయ ముక్కలున్నా బఠానీలైనా ఏవైనా వేసుకోవచ్చండి. తర్వాత మనం ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒకటిన్నర కప్పు తీసుకున్నాను, ఒకటిన్నర కప్పు వాటర్ పోస్ పోసాను అనమాట. అదే మనము ఉప్మాకైతే ఒకదానికి రెండు పోస్తాం కదండి, కానీ సేమియాకు మాత్రం ఒకటికి ఒకటే పోయాలన్నమాట.
ఇలా ఇంకా పోసి ఉడికిన తర్వాత సేమియాని అయితే వేసేసేయండి. ఈ విధంగా సేమియా వేసేసి ఒకసారి బాగా కలపండి. ఎక్కువ టైం పట్టదనమాట, చాలా తొందరగా అయిపోతుంది. చూడండి, ఇలా దగ్గరగా అయితే అవుతుంది అనమాట. వేసిన వెంటనే ఒకే ఒక్క నిమిషానికి దగ్గరగా అయిపోతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత కలిపేసి ఇలా బాగా కలిపేసేసి ఇంకా మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. అంతేనండి, ఎక్కువ అవసరం లేదు. ఒక్క ఐదు నిమిషాలు మగ్గిందనుకోండి, చూడండి ఇంకా ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. మనకి ఎక్కువ టైం అనేది పట్టదు, అలాగే మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఉప్మా ఎంత ఈజీగా చేసేసుకుంటామో సేమియా ఉప్మాను కూడా ఆ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత చూడ్డానికి తినాలనిపిస్తుంది కదా, ఎంత పొడి పొడిగా ఉందో చూడండి. ఈ విధంగా మనం ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవచ్చు. వేడివేడిగా తిన్నామనుకోండి సూపర్గా ఉంటుంది. దీనికి మంచి కాంబినేషన్ అంటే ఏదైనా ఎల్లిపాయ పొడి కానీ లేదంటే పల్లి పొడి కానీ చేసుకొని దీంట్లో కలుపుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఎంత పొడి పొడిగా ఉంది చూడండి, ఒకదానికొకటి అతుక్కోకుండా వచ్చిందనమాట. తర్వాత నేనైతే పప్పులు, వెల్లుల్లిపాయ, తర్వాత కొద్దిగా ఉప్పు కారం వేసేసి మిక్సీ పట్టాను అనమాట పప్పుల పొడి. ఇది తిన్ ఇది కనుక కలుపుకొని తిన్నామనుకోండి సూపర్గా ఉంటుందన్నమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం కాకరకాయలు కానీ బెండకాయలు కానీ ఏదైనా సరే కూరగాయలు తెచ్చుకున్నప్పుడు మనము వీటికైతే చెక్కు తీయం కదా. నేనైతే కాకరకాయకైతే చెక్కు తీయను అనమాట, అలానే కట్ చేసేసి వండుతాను. అలా వండేటప్పుడు మనము ఈ కాకరకాయల్లో లోపల మట్టి అలా పేరుకొని ఉంటుందన్నమాట. దాన్ని మనం చెక్కు తీయనప్పుడు పోదు కదండి, అందుకోసమని ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఆకుకూరలు కూడా సేమ్ ఇదే టిప్ని అయితే ఫాలో ఫాలో కండి. ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని దాంట్లో పసుపు ఉప్పు వేయండి. తర్వాత ఈ విధంగా మన కాకరకాయలు అయితే వేసేసేయండి. కాకరకాయలైనా ఏ కూరగాయలైనా సరే ఈ విధంగా కడిగేసినామనుకోండి, వాటిపైన మందులు కొట్టినాం కదండి, ఆ మందులు అయితే ఇలా కొ మనం మందులు కొట్టినప్పుడు ఒక్కొక్కసారి ఆ మందులు అనేవి దీని మధ్యలో ఉండేసిపోతుంటాయి అన్నమాట, క్రిములు అలాంటివి. అందుకోసం అనేసి మనము ఎప్పుడైనా సరే ఈ విధంగా ఉప్పు పసుపు వేసి నీట్గా కడిగేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసేసి హాఫ్ అన్ అవర్ తర్వాత బాగా ఈ విధంగా ఇలా రుద్దుతూ
వస్తాయన్నమాట.
వాటిపైన ఎలాంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ లేకుండా ఉంటుంది. అలాగే ఇలా పసుపు నీళ్ళలో కడిగిన తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో కడిగేసుకొని కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి నీళ్ళు కూడా ఎంత మురికిగా అయిపోయాయో చూడండి. అందుకని ఏ కూరగాయలైనా సరే
లో కడిగేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదండి.
పెద్ద పెద్ద ఆనియన్స్ తెచ్చుకున్నాం అనుకోండి, అవి మనకి సగం వరకు అవసరం పడతాయి, ఇంకా సగం మిగిలిపోతుంటుంది. మనం అలానే పెట్టేసినామంటే పాడై
కాకుండా చూడండి ఈ విధంగా కొద్దిగా
ఆయిల్ అప్లై చేసేసి వంటకు వాడే ఆయిల్ అప్లై చేసేసి ఒక డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం సాయంత్రం వంట చేసుకునేటప్పుడు అయితే వాడుకోవచ్చు. డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే ధర ఎక్కువగా ఉన్నాయి. ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం ఇలాంటి చిన్న గిన్నెల్లో పాలు మిగిలినప్పుడు పోసి పెడతాం కదండి. కొన్ని పాలే ఉన్నాయి, ఇలా గిన్నెలో పోసి పెడతాము. ఇది తోడు పెట్టాలి అనుకోండి, గిన్నెను వేడి చేయాలి. ఆ గిన్నెను వేడి చేయాలంటే స్టవ్ పైన సరిపోదు, ఎందుకంటే గిన్నె చిన్నగా ఉంది కదా. చూడండి, ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టి చూస్తున్నాను, గిన్నె అయితే అస్సలు సరిపోదన్నమాట, బర్నర్కి అతుక్కుంటుంది. అలాగే మన బంధువులు వచ్చినప్పుడు కూడా పెరుగు అనేది కప్పులో బాగా నీట్గా కనిపించాలని ఎవరి కప్పు వాళ్ళకని తోడు పెడతా ఉంటాము. పాలు చల్లగైనప్పుడు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఇప్పుడైతే మనం పాలు వేడి పెట్టాలంటే ఇలాంటి పులకలు కాల్చే పెన్నెం ఉంటుంది కదండి, అదేనండి ఇలాంటి పులకలు కాల్చేది స్టాండ్ ఉంటుంది కదా, దాన్ని స్టవ్ పైన పెట్టేసి ఇప్పుడైతే మీకు ఫ్లేమ్ ఎలా కావాలిస్తే అలా హై ఫ్లేమ్ అయినా మీడియం అయినా లో ఫ్లేమ్ అయినా పెట్టుకొని పాలనైతే వేడి చేసేసుకోండి. పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం తోడు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి చిన్న గిన్నెలోనే తోడు పెట్టేసుకోవచ్చు, వేరే గిన్నెలో పోసుకొని కాంచాల్సిన పనే ఉండదన్నమాట. చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి, యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, రెండు యాలకలు అయితే తీసుకోండి. ఎందుకు అంటారో చెప్తాను. ఈ యాలకలను అయితే మెత్తగా దంచుకోండి. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, నేనైతే ఇప్పుడు ఈ యాలకలతో టీ అయితే చేస్తున్నాను. మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, బయటికి కానీ ఫంక్షన్లు కానీ వెళ్ళినప్పుడు నోరు అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనం ఎంత బాగా బ్రష్ చేసినా స్మెల్ అనేది వస్తుంది. అలాంటప్పుడు ఈ టీని అయితే
ఈ ఈ ఒక గిన్నెలో అయితే వేసే.
వేసుకోండి. ఈ రెండు దంచిన యాలకుల్ని ఒకటిన్నర కప్పు వాటర్ అయితే పోసుకోండి. ఇది ఒక కప్పు అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ ఒకటిన్నర కప్పు వాటర్ని ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసి తర్వాత మనం ఫ్లేమ్ని అయితే కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. తర్వాత ఇది కాగుతూ ఉన్నప్పుడే దీనిపైన మూత అయితే పెట్టేసేయండి. మూత పెట్టేసి ఈ టీని అయితే రెడీ చేసుకోండి. తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఈ ఒకటిన్నర కప్పు ఒక కప్పు what ఒక కప్పు టీ అయ్యేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. ఒక ఐదు నుంచి పది నిమిషాల టైం అయితే పడుతుంది, సిమ్లో పెట్టేస్తాం కాబట్టి. తర్వాత ఇప్పుడైతే వడగట్టేసేయండి. ఈ విధంగా వడగట్టేసుకొని ఇది చల్లగా కాకముందే బాగా వేడివేడిగా ఉన్నప్పుడే మనం తాగేంత వేడి, ఇప్పుడు టీ అయితే తాగుతాం కదండి వేడిగా ఉన్నప్పుడు, ఆ విధంగా మనకి తాగేంత ఉన్నప్పుడు తాగేసేయండి. మన త్రోట్ కానీ మన మౌత్ కానీ చాలా ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ పూర్తిగా పోతుందన్నమాట. మనం మాట్లాడుతున్న మన శ్వాస కూడా ఫ్రెష్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే రెగ్యులర్గా గొడుగులు అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి కంపల్సరీగా మనం బయటికి వెళ్ళినా వీటిని అయితే తీసుకొని వెళ్తూ ఉంటాము. ఇది వర్షంలో తడిచి సరిగ్గా ఆరక ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలా స్మెల్ వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఏం లేదండి, ఇలా కొద్దిగా పౌడర్ అయితే చల్లండి, లోపల బయట ఇలా మొత్తం పౌడర్ అయితే చల్లండి. ఈ విధంగా మనం పౌడర్ చల్లడం వల్ల బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుందన్నమాట, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే బాగా ఇలా చల్లిన తర్వాత దీంట్లో తడి ఏమైనా ఉన్నా పౌడర్ చల్లాం కాబట్టి పీల్చేస్తుంది అనమాట పౌడరు. ఇంకా ఈ విధంగా చుట్టేసేసి ఇప్పుడైతే దీనికి ఇది పెట్టేసేసి బటన్ పెట్టేసి ఇంకా ఎక్కడైనా తగిలించుకున్నాం అనుకోండి, గాలి తగిలేటట్టుగా ఎప్పుడు బ్యాట్స్మెన్ రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే టీ పొడి తెచ్చుకుంటాం కదండి. ఇలా టీ పొడి తెచ్చుకున్నప్పుడు ప్యాకెట్ని మనము మనం డబ్బాలో పోసి పెట్టుకుంటూ ఉంటాము. చాలామంది అయితే ఇలా ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటారు, కొంతమంది డబ్బాలో తెచ్చుకుంటూ ఉంటారు. మనం ప్యాకెట్ని ఈ విధంగా అయితే ఓపెన్ చేస్తాం కదండి. మనము ప్యాకెట్ను ఓపెన్ చేసిన తర్వాత ఇంకా ప్యాకెట్ని అలానే పెట్టుకోకుండా డబ్బాలు అయితే పోసి పెడతాము. చూడండి, ఈ విధంగా మనం ఓపెన్ చేసిన తర్వాత ఇంకా డబ్బాలో పోసుకుంటూ ఉంటాం కదా. మనం డబ్బాలో పోసుకునేటప్పుడు డబ్బాలో కొద్దిగా టీ పొడి ఉన్నా లేదంటే మనం మొత్తం పోసేస్తాం కాబట్టి ఇది ఫుల్గా అయిపోతుంది అనమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫుల్గా అయిపోయింది కదా. దీన్ని ఇలా ఒకసారి పైకి కిందకి ఇలా ట్యాప్ చేసామనుకోండి, మధ్యలో ఎయిర్ గ్యాప్ లేకుండా పోతుంది, టీ పొడి మొత్తం సరిపోతుంది. ఇది కరెక్ట్గా పావు కిలో టీ పొడి అయితే సరిపోయిందనమాట. ఇప్పుడు స్పూన్ పెట్టాలంటే అస్సలు సరిపోదు. మనము ఈ స్పూన్తోనే టీ పొడి వేసే అలవాటు, అంటే ఒక కప్పుకి ఎంత పడుతుంది అనేది మనకు తెలిసిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఈ స్పూన్ ఈ స్పూన్ పక్కన పెట్టేయకుండా ఈ విధంగా రివర్స్గా పెట్టేసేయండి, దాంట్లోనే సరిపోతుంది. మనకు టీ పొడి ఎంత కావాలో అంత వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే ఒక రెండు మూడు రోజులు వాడామనుకోండి టీ పొడి అయితే కొద్దిగా తగ్గిపోతుంది కాబట్టి అప్పుడైతే స్పూన్ నార్మల్గా పెట్టేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు అయితే ఉంటాయి కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, కొద్దిగా కాటన్ అయితే తీసుకోండి, దాన్ని అయితే ఈ విధంగా ఈ చిన్న డబ్బాలు అయితే పెట్టేసేసుకోండి. దానిపైన కొద్దిగా నెయిల్ రిమూవర్ అయితే వేయండి. ఎందుకు అంటారో చెప్తానండి. ఇలా కొద్దిగా వేయండి. మనము ప్రతిసారి నెయిల్స్ నెయిల్స్కు ఉండే నెయిల్ పాలిష్ను తూడ్చేటప్పుడు ప్రతిసారి కాటన్ తీసుకొని నెయిల్ పాలిష్ నెయిల్ రిమూవర్ వేసుకొని మళ్ళీ దాన్ని పడేస్తూ ఉంటాము. చాలా వేస్ట్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా ఒక డబ్బాలోనే కాటన్ పెట్టేసి దానికి నెయిల్ రిమూవర్ వేసామనుకోండి, మనకు అవసరం ఉన్నప్పుడంతా క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ దాంట్లోనే వేసుకుంటే నెక్స్ట్ సారి కూడా యూజ్ అవుతుంది. ప్రతిసారి పడేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి, తప్పకుండా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో దోశ పిండి కొద్దిగా మిగిలినప్పుడు మనం ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. అదేనండి, ఇప్పుడు ఒక్క దోశ కూడా కానప్పుడు కొద్దిగా మిగిలి ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. అది వేస్ట్గా పడేయకుండా మళ్ళీ మనకైతే మూడు నాలుగు రోజుల వరకు యూజ్ అవుతుంది. అది ఎలా అంటారా, ఇప్పుడైతే కొద్దిగా అయితే నేను తీసుకున్నాను అనమాట. దీంట్లో ఎక్కువగా తిక్కుగా ఉందనుకోండి కొద్దిగా వాటర్ అయితే కలపండి. అలాగే ఒక కాటన్ క్లాత్ను కానీ దూదిని కానీ తీసుకోండి. తీసుకొని మన ఇంటి ముందర చాలామంది అయితే ఇప్పుడు అపార్ట్మెంట్లు కాబట్టి పెద్ద పెద్ద ముగ్గులు వేయడానికైతే ప్లేస్ ఉండదు. అలాగే మనము ముగ్గు పిండితో వేసినామనుకోండి గాలి లేసినా లేదంటే ఎవరైనా తొక్కినా అంతా పోతుంది. కానీ ఈ విధంగా మనము బియ్య పిండితో, అదేనండి దోశ పిండితో కనుక ముగ్గు వేసామనుకోండి చాలా చక్కగా ఉంటుంది. మనం ఎలాగో చిన్న చిన్న ముగ్గులే వేస్తూ ఉంటాం కాబట్టి గుమ్మం ముందర ఇలా చిన్న చిన్న ముగ్గులు వేసుకోవడానికైతే ఈ దోశ పిండి అయితే చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, దీంతో ముగ్గులు వేయడం వల్ల మనకి మళ్ళీ మనం చెరిపేంత వరకు, అంటే అదేనండి మళ్ళీ క్లీన్ చేసేంత వరకు ఆ ముగ్గు అనేది అలానే ఉండిపోతుంది. అదే ముగ్గు పొడితో వేసామనుకోండి గాలి లేసిందంటే మొత్తం ఇండ్లంతా పడతా ఉంటుంది. అదేనండి బండలంతా పడతా ఉంటుంది కాబట్టి ఇలా అయితే చేయండి. దోశ పిండి కొద్దిగా మిగిలినప్పుడు కూడా వేస్ట్ కాకుండా ఇలా ముగ్గులు వేసుకోవడానికి అయితే వాడుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, వన్ వీక్ వరకు కూడా మనం రోజు ముగ్గు అయితే వేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లెవెన్త్ టిప్. చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా, అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు అరటిపళ్ళను అలానే పెట్టేసినాం అనుకోండి, రెండు మూడు రోజులకే ఇలా అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా కొద్దిగా గట్టిగా పట్టుకున్నాము అంటే ఇవన్నీ ఇలా రాలి పడతాయి అన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్కసారి ఇలా పట్టుకున్నామంటే చూడండి ఊడిపోతూ ఉన్నాయన్నమాట. అది గెల్లో నుంచి ఊడిపోతున్నాయి. అందుకోసం అనేసి మనం అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు అలా ఊడిపోకుండా ఉండాలి, అరటిపళ్ళు అనేది వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఈ విధంగా అరటి గెలకు ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే వేసి పెట్టేసేయండి. ఇలా వేసి పెట్టేసామనుకోండి, మనకి వన్ వీక్ వరకు ఉన్నా కూడా ఇలా ఊడిపడకుండా ఉంటాయి, మెత్తగా కాకుండా ఉంటాయి, అలాగే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనం అరటిపళ్ళు ఇంకా వన్ వీక్ వరకు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, మనకు కావాల్సినప్పుడు తీసుకొని తినేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి విపరీతమైన దోమలు అనేది వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. ఈ దోమల వల్ల జ్వరాలు కూడా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అందుకోసమని దోమలు రాకుండా ఉండాలి, ఒకవేళ వచ్చిన దోమల్ని పోగొట్టాలి అని అంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనం వెల్లుల్లిపాయలు ఒలిసిన తర్వాత పొట్టు అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, దాన్ని ఒక కవర్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. చూడండి, కొద్దిగా వెల్లుల్లిపాయ పొట్టు వేసేసుకోండి ఒక ప్లేట్లోకి. తర్వాత దాంట్లోనే ఒక రెండు బిర్యానీ ఆకులు అయితే వేసి ఈ విధంగా కాల్చండి. ఇలా బిర్యానీ ఆకులు వేసి కాల్చడం వల్ల మొత్తం పొగ అంతా వస్తుందన్నమాట. ఈ పొగ అంతా మనము ఇల్లంతా ఈ పొగను పట్టియాలన్నమాట. అదేనండి, మంచాల కింద, బెడ్రూమ్లో, హాల్లో, కిచెన్లో, ఇలా ఎక్కడెక్కడ మన రూమ్లు ఉన్నాయో అక్కడంతా ఈ పొగను కనుక సోఫాల కింద అలా పట్టించేసినామని అంత పొగంతా ఇల్లంతా పట్టించినామనుకోండి, దోమలు ఎక్కడ ఉన్నా వెళ్ళిపోతాయి, లేదంటే చనిపోతాయి అన్నమాట. దోమలు అనేది అస్సలు ఇంట్లోకి రావు, ఈ స్మెల్ అనేది వాటికి పడవు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే ఉంటాయి. మనం ఎక్కడైనా జర్నీలకు వెళ్ళినప్పుడు కానీ పిల్లలకి స్కూల్కి కానీ పెడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి క్యాప్ ఎంత టైట్గా పెట్టినా ఈ విధంగా లీక్ వాటర్ అనేది లీక్ అవుతూ ఉంటుందన్నమాట. అదే మనం జర్నీకి వెళ్ళేటప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, బట్టల్లో పెట్టుకున్నామంటే బట్టలు మొత్తం తడిచిపోతాయి. అలా టెన్షన్ లేకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక కవర్ని అయితే తీసుకోండి. ఒక కవర్ని తీసుకొని ఈ విధంగా క్రాస్గా అయితే కట్ చేయండి కోన్ షేప్లో. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఇలా వాటర్ ఇలా కట్ చేసిన దాన్ని వాటర్ బాటిల్కి అయితే పెట్టేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా వాటర్ బాటిల్కి పెట్టేసినామనుకోండి, ఇంకా వాటర్ అనేది అస్సలు లీక్ కావన్నమాట. చూడండి, చాలా టైట్గా ఉండిపోతుంది అనమాట. ఒక్క చుక్క వాటర్ కూడా పడవు. అన్ని బాటిళ్ళు ఇలా కారుతాయని కాదండి, ఎప్పుడైనా మనకి కారే బాటిల్ ఉంది అంటే వేస్ట్గా కాకుండా ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి మనం బాటిల్ని అయితే వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే వాటర్ బాటిల్స్ తెచ్చుకున్న తర్వాత ఇంకా వాటర్ తాగిన తర్వాత ఇది ఎందుకు పనికిరాదని పడేస్తాము. కానీ వీటి క్యాప్స్ వల్ల చాలా ఉపయోగం అండి. ఆ క్యాప్స్ వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా చెప్తానండి. ఇప్పుడైతే వాటర్ బాటిల్ క్యాప్ని అయితే తీసుకోండి. మనము ఏదైనా మసాలాలు చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే కూరల్లో అల్లం వేయాలన్నా దానికైతే పైన చెక్కు తీస్తూ ఉంటాం కదా. ఆ చెక్కు తీసేటప్పుడు చాక్ కానీ స్పూన్ కానీ కనిపించినప్పుడు, లేదు అంటే అవి ఉన్నా కూడా మనకి చాలా ఫాస్ట్గా కావాలి, చాకు అయితే ఒక్కొక్కసారి పొరపాటున జారిందంటే చేతికి అనేది కట్ అవుతుంది. స్పూన్ కంటే కూడా ఇలా మూతతోటి వాటర్ బాటిల్ కానీ కూలింగ్ బాటిల్ కానీ మూతతో తీయడం వల్ల ఈజీగా అవుతుందన్నమాట. మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోవాల్సిన పని కూడా ఉండదు. అలాగే మనకి చేతులతో తగిలితే చేతులు కట్ అవుతాయి అనే టెన్షన్ ఉండదు. అలాగే అల్లం కూడా కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఓన్లీ పైన తొక్కు మాత్రమే వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనము క్యాపులతోటైతే మనము అల్లానికైతే పైన పొట్టు అయితే తీసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇదైతే మన ఇంట్లో జెండు బామ్ అయితే ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఒక్కొక్కసారి జెండు బామ్ అయిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనమైతే తలనొప్పి తీసినా, ఎక్కడైనా కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి అలా ఉన్న జెండు బామ్ అయితే చాలామంది పట్టిస్తూ ఉంటారు కదండి. ఎక్కడైనా మోకాళ్ళ దగ్గర నొప్పులు ఉన్నా అలా పట్టిస్తూ ఉంటాం కదా. వాటికంటే బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే ఒక పాతకాలం చిట్కా అండి ఇదైతే. ఒక రెండు వెల్లుల్లిపాయలు అయితే తీసుకోండి. వాటిని అయితే ఈ విధంగా తురమండి, కొబ్బరి తురిమే ప్లేట్ పైన తురిమేసేయండి. ఇలా తురిమిన తర్వాత దీన్ని ఇలానైనా పట్టించవచ్చు, లేదంటే దీని రసాన్ని బాగా పిండేసుకొని మనకి ఎక్కడైతే తలనొప్పి తీస్తుందా, మెడల నొప్పులు తీస్తున్నాయా ఆ ప్లేస్లో ఈ విధంగా మసాజ్ చేసి ఆ పైన పప్పునైతే తీసేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఆ రసం అనేది అక్కడ ఉండే నొప్పులు అనేది పూర్తిగా తగ్గిస్తుంది అనమాట. పాతకాలంలో జెండు బాములు ఎటువంటి మందులు లేవు కాబట్టి ఈ టిప్ని అయితే పెద్దవాళ్ళు అయితే ఫాలో అయ్యేవాళ్ళు అనమాట. మా జీజీ కూడా ఇలానే చేస్తూ ఉండేది, అందుకోసమనే మీకు కూడా ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో ఒక ట్యాబ్లెట్ అయితే డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ ఉంటాయి కదండి, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్, అదైతే ఒకటైతే వేసేసేయండి. వేసేసి తర్వాత ఒక గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. ఆ ట్యాబ్లెట్ అయితే కరిగిపోతుందన్నమాట. పోసిన తర్వాత ఈ విధంగా స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన ఆ గిన్నె పెట్టేసేసి దాంట్లోనే కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత టీ పొడిని అయితే వేసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా ఆ టీ పొడి ట్యాబ్లెట్ మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇది ఉడకాలన్నమాట, ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఉడుకు పట్టినట్లు అయిందంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనం కొద్దిసేపు పెట్టేసినామంటే ఈ విధంగా ఉడుకు పడుతుందన్నమాట. అంటే మరుగుతుంది. మరిగేటప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. దీన్ని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా వడగట్టేసుకోండి. ఇది వడగట్టింది ఎందుకు వాడతాం అనుకుంటున్నారా చెప్తానండి. ఇప్పుడు మన ఇంట్లో స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్, లేదంటే నార్మల్ వాటర్ బాటిల్లో పోసేసి హోల్స్ అయితే పెట్టేసుకోండి.
లేదంటే ఇలా స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పోసేసుకోండి. ఇలా పోసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనము నైట్ భోంచేసిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేస్తాము. గిన్నెలన్నీ క్లీన్ చేసి స్టవ్ కూడా క్లీన్ చేసినా కూడా మనకి నైట్ ఏదైనా మిగిలిన అన్నం కూరలు పెట్టినామనుకోండి, బల్లులు బొద్దింకలు ఇలా తిరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మనము డైలీ కాకపోయినా వీక్లీలో ఒక టూ త్రీ టైమ్స్ ఈ వాటర్ని కనుక స్ప్రే చేసినామనుకోండి, అసలు కిచెన్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ లేకుండా పోతాయన్నమాట. తప్పకుండా ఇలా ఒకసారి చేసి చూడండి. అలాగే సింక్లో కూడా మనము చల్లినామనుకోండి, అసలు బల్లులు బొద్దింకలు అనేది రానే రావన్నమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్లో ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.